శివరాత్రికి ప్రత్యేక బస్సులను ప్రకటించిన నేపథ్యంలో టికెట్ ఛార్జీలపై కూడా ఆర్టీసీ అప్డేట్ ఇచ్చింది. రెగ్యులర్ సర్వీసుల టికెట్ ఛార్జీల్లో ఎలాంటి మార్పు ఉండదని స్పష్టం చేసింది. కానీ ప్రత్యేక బస్సుల్లో యాభై శాతం వరకు అదనపు ఛార్జీలు ఉంటాయని పేర్కొంది. ఈ మేరకు స్పెషల్ బస్సుల్లో టికెట్ ధరలను సవరిస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు నడిచే ప్రత్యేక బస్సుల్లో సవరణ ఛార్జీలు అమల్లో ఉంటాయని ఆర్టీసీ పేర్కొంది. హైదరాబాద్ నుంచి శ్రీశైలం, వేములవాడకు వెళ్లే ప్రత్యేక బస్సులకు ముందస్తు రిజర్వేషన్ సదుపాయాన్ని కల్పించినట్లు తెలిపింది. ఆర్టీసీ వెబ్సైట్లోకి వెళ్లి ప్రాసెస్ చేసుకోవచ్చని సూచించింది. మహాశివరాత్రి స్పెషల్ బస్సుల్లో రాష్ట్ర ప్రభుత్వం జీవో ప్రకారం Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అమల్లో ఉంటుందని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ స్పష్టం చేశారు. తప్పనిసరిగా జీరో టికెట్లను తీసుకోవాలని సూచించారు. మహాశివరాత్రి వేళ తెలంగాణ ఆర్టీసీ మూడు వేల ప్రత్యేక బస్సులను నడపనున్నది. ఇందులో శ్రీశైలానికి ఎనిమిది వందలు, వేములవాడికి ఏడు వందల పద్నాలుగు, ఏడుపాయలకి నాలుగు వందల నలభై నాలుగు స్పెషల్ సర్వీసులు ఉంటాయని పేర్కొంది. భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టనున్నట్లు తెలిపింది. ప్రత్యేక బస్సుల్లో అదనపు ఛార్జీలు ఉండనున్నాయి.